వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Prasanna Kumar Reddy తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంతి రెడ్డి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తే, నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు వైకాపాలో ఉన్నటువంటి మహిళలను దూషించారంటూ రోజా అలాగే వైకాపా అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల గారు రాద్ధాంతం చేసి వారు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వైకాపా సీనియర్ నేత అయినటువంటి Prasanna Kumar Reddy తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యే మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మరి రోజా అలాగే యాంకర్ శ్యామల ఏమైపోయారు అనేటువంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడారు. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, ప్రశాంతి రెడ్డి మీద నల్లపురెడ్డి Prasanna Kumar Reddy అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆయన దూషించడం జరిగింది. అయితే నిన్న మొన్నటి వరకు మాజీ మంత్రి రోజా గారు అలాగే యాంకర్ శ్యామల వీరిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వైకాపాలో ఉన్నటువంటి మహిళల్ని అసభ్యంగా మాట్లాడుతున్నారు అంటూ వారు వారి మీద ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు Prasanna Kumar Reddy తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యే అయినటువంటి ఆవిడ మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వీరెందుకు నోరు మెదపటం లేదు, వీరు ఎక్కడికి పోయారు అనేటువంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతుంది. దీన్ని ఎలా చూడాలి?
ఇది మొదటగా ఎవరేం మాట్లాడలేదు మాట్లాడారనే దానికంటే కూడా ముందు మన ప్రాథమిక బాధ్యత ఏంటి అంటే ఇలాంటి వ్యాఖ్యల్ని ఖండించటం. అలాగే మనం ఒక డిమాండ్ కూడా చేయాల్సింది,
మేడం.
అతని పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేదో చిన్నపిల్లోడు ఆకతాయిగా చేసిన కామెంట్లో ఇంకోటో ఇంకోటో కాదు. ఒంటి మీకు వయసు వచ్చింది, ఈజీగా 60 ఏళ్ళు, 55 ఏళ్ళు, 60 ఏళ్ళు ఉంటాయి ప్రసన్న కుమార్ రెడ్డికి. ఎవరి మెప్పు కోసం మాట్లాడుతున్నాడు, ఎక్కడ ఇబ్బంది జరిగితే మాట్లాడాడు ఇలాంటి నీచమైన కామెంట్స్. అదే అతని పైన ఒక మగ వ్యక్తి మీద ఇలాంటి కామెంట్స్ చేస్తే కూడా సహించలేని కామెంట్స్ ఒక మహిళ మీద చేశాడు అంటే, మహిళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా చేశాడు అంటే, ఇవి ఖచ్చితంగా నిర్భయ కేసు పెట్టగలిగినంత గ్రౌండ్ ఉంది ఈ వీడియోలో. ఎవరి దగ్గర మాట్లాడితే వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్తే కాదు, పబ్లిక్ అయిపోయింది, వీడియో పబ్లిక్లో ఉంది. అతని పైన నిర్భయ కేసు పెట్టాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా మొదటిగా. లేదు అది కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం కాబట్టి మేము పెట్టము అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దిశ చట్టం ఉంది కదా, మీ ఇంట్లో తయారు చేసిన కత్తితోనే మీరు మీ కూరగాయలు కోసుకోండి అన్నట్లు ఆ చట్టాన్ని ఉపయోగించి మీ మాజీ మంత్రిని కేసు బుక్ చేయండి, బుక్ చెయ్యాలి. ఇప్పుడు వాళ్ళు ఎలాగో బుక్ చేయలేరు అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం బుక్ చేయాలి, కేసు బుక్ చేయాలి. అది ఎంత త్వరగా బుక్ చేయాలి అంటే ఎంత త్వరగా అయితే అంత త్వరగా. అతను ఇప్పుడు అతనికి ఏమైనా పిచ్చెక్కి మాట్లాడా అంటే అతను ఒక తప్పించుకునే అవకాశం ఉంటుంది. అతను పూర్తి స్పృహతోనూ ఒళ్ళు పొగరుతోనూ ఆడవాళ్ళంటే గౌరవం లేకుండా మర్యాద లేకుండా ఆడవాళ్ళని ఏమన్నా చెల్లుబాటు అయిపోతుంది అనే ఒక ఉద్దేశంతో ఒళ్ళు పొగరుతోటి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా ఆ పొగరుని దించాల్సిందే, జైల్లో పెట్టాల్సిందే. మొన్న వల్లభనేని వంశీ ఎట్లా అయితే నాటకాలు ఆడాడో జైల్లో కూర్చొని సగం చచ్చి శవంలాగా తయారయ్యాడో, ఎందుకంటే వీళ్ళకి జైలు వాళ్ళు ఏదో బాధలు పెట్టారని కాదు అయ్యింది, నాలాంటి పోటుగాడిని జైల్లో పెడతారా, నాకు ఈ పరిస్థితి వచ్చి ఇగోతోటి చచ్చాడు, సగం చచ్చినట్టు అయ్యాడు. కానీ పోలీసులు ఏమి ప్రత్యేకంగా అతన్ని ఇబ్బంది పెట్టారని కాదు. ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి కూడా ఇట్లాంటి పొగరబోతులకి పొగరు దించాలి అంటే జైలే కరెక్టు. వెళ్ళి టైం ప్రకారం వెళ్ళి లైన్లో నుంచొని తిండి తీసుకొని తినాలి కదా. ఇట్లాంటి వాళ్ళకి ఇంటి ఫుడ్ కూడా యాక్సెప్ట్ చేయకూడదు. ఇతను జైల్లో ఉండటానికి అర్హుడు. ఇతని పైన కేసు పెట్టాలి, ఇతను జైలుకి పంపించాలి. అది కూడా నిర్భయ కేసే పెట్టాలి. మహిళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా మాట్లాడితే ఇప్పుడు కాదు, ఇతను ఎలక్షన్స్కి ముందు కూడా మాట్లాడాడు ఇట్లాగే. మాట్లాడితే సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళిన స్క్రిప్ట్ల ప్రకారమే మాట్లాడితే పాపం ఆవిడ వచ్చి ఎంత నాకైతే హృదయం ద్రవించిపోయింది ఆవిడ మాట్లాడిన మాటలకి. వచ్చి నాకు ఒక భర్త చనిపోయాడు, చనిపోయిన తర్వాత నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా అత్తమామల కుటుంబం దగ్గర నుంచి నేను పర్మిషన్ తీసుకునే నేను ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోవటం జరిగింది అని ఆవిడ వివరణ ఇచ్చుకున్నారు. అసలు ఆవిడ ఎందుకంటే వివరణ ఇవ్వాలి?
ఆవిడ వ్యక్తిగత జీవితం,
ఆవిడ వ్యక్తిగత నిర్ణయం అది, ఆవిడ జీవితం అది. అదేమీ రాజకీయాల మీద ఏమీ ప్రభావం చూపించలేదు, చూపించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆవిడ మాట్లాడాలి? ఎంత దారుణం. ఒక మహిళ వచ్చి రోడ్డు పైనకి వచ్చి నేను నా భర్త చనిపోయాడు కాబట్టి నేను ఇలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అది కూడా నా అత్తమామల కుటుంబం సహాయ సహకారాలు అంటే వాళ్ళ అనుమతితో చేసుకున్నాను అని ఆవిడ చెప్పటం అనేది, అంటే ఇక ఆమె ఎంత మనసు ఎంత చచ్చిపోయి ఉంటే ఆవిడ ఆ విధంగా మాట్లాడి ఉంటుంది. ఆవిడ మనసులో ఎంత కన్నీళ్లు కార్చి ఉంటుంది ఆవిడ అసలు.
ఈ దుశ్శాసన దుర్వినీత పర్వం అని అంటారు చూడండి లోకంలో, అలాంటి దుశ్శాసన పర్వం అనమాట. ఎలక్షన్ ముందు చేశారు, ఇవాళ చేస్తున్నారు అంటే అసలు నన్ను అడిగితే ఇవాళ కూటమి ప్రభుత్వం తలదించుకోవాలి. ఇట్లా మాట్లాడగలిగే వ్యక్తి ఒక అతను మాట్లాడుతున్నాడు అంటే తల దించుకోవాలి వీళ్ళు. అసలు వీళ్ళ ఎమ్మెల్యే గురించి మాట్లాడితే ఏం వీళ్ళకి ఇంకా చీమ కుట్టినట్లేదా? ఎందుకు ఇంకా ఉపేక్షిస్తున్నారు? కేసు ఎందుకు పడలేదు అసలు? అసలు ఇది సుమోటోగా తీసుకోవాల్సిన కేసు. పిల్లలపైన స్త్రీలపైన ఏవైనా ఇట్లాంటివి జరిగితే సుమోటోగా తీసుకోవాల్సిన కేసు. పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక మహిళకి ఈ దుస్థితి రావటం ఎంత దారుణమైన విషయం. అసలు మనం ఏ సమాజంలో ఉన్నామని మనకు మనం సిగ్గుపడాలి అలాంటి విషయం. నేనైతే ఆ మాటలన్నీ నేను ఉచ్చరించలేను, నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. అవి ఆ దరిద్రుడి నోట్లో నుంచి వచ్చినాయి, ఆ దరిద్రుడికే చెల్లిపోయింది అలాంటి మాటలు మాట్లాడటం. అలా అని దరిద్రుడని వదిలేయటం కాదు, అతని పైన కేసు పెట్టాల్సిందే. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో చట్టాలని చేతిలోకి తీసుకుని కూడా ప్రజలు వాళ్ళ వైఖరిని తెలియజేస్తారు. అంటే ఇవి ఎవరో పనిగట్టుకుని చేయించినట్లుగా కాకుండా ఆ ప్రజల్లో పెళ్ళుబుక్కిన ఆవేశంతో అతని ఇంటికి వెళ్ళి అతని ఇంటిపైన దాడి చేశారు. అది మామూలుగా చట్టం ప్రకారం అది ఒప్పుకునే విషయం కాదు, కానీ కొన్ని సందర్భాల్లో రేర్ ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఆ ప్రజల ఆవేశాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఆ ఆవేశం చూసైనా ఈ ప్రభుత్వానికి ఇంతవరకు చేమకుట్టలేదు, ఇంతవరకు అసలు మీద కేసు కట్టలేదు అంటే అసలు ఇదేం ప్రభుత్వం అసలు? సరే, ఇదంతా ఇదొక విషయం. ఇప్పుడు వీళ్ళ బాధ అంతా ఏంటి, వైసీపీ వాళ్ళ బాధ అంతా ఏంటి అంటే, వాళ్ళు పార్టీలోంచి వెళ్ళిపోవటంతో నెల్లూరు జిల్లాలో ఒక పెట్టని కోటగా ఉన్న పార్టీకి దెబ్బ తగిలింది అనేది వాళ్ళ బాధ. అందుకు ఈ భార్యాభర్తల్ని టార్గెట్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కావచ్చు, ఆవిడ్ని కావచ్చు, ప్రశాంతి రెడ్డి గారిని కావచ్చు, టార్గెట్ చేశారు. అసలు ఆయన కావాలి అనుకుంటే గనక, పెళ్ళే కావాలి అనుకుంటే గనక మేము ఒక కన్యను చూసి పెళ్లి చేసేవాళ్ళము అని. అసలు ఈడెవడు? అసలు వీడెవడు? ప్రభాకర్ రెడ్డికి ఏమన్నా అన్నయ్య తమ్ముడా? ఏ అసలు ప్రభాకర్ రెడ్డి జీవితం మీద ఇతనికి అధికారం ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అది అతని పెళ్ళి అనేది అతని వ్యక్తిగత నిర్ణయం. ఆ నిర్ణయం గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? ఇప్పుడు ఏమన్నా ప్రభాకర్ రెడ్డి గారు నేను పొరపాటు చేసేసాను ఈ పెళ్లి చేసుకుని, నేను నాకు ఇబ్బంది అయిపోతుంది, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి ఆయన ఏమన్నా వచ్చి నీ దగ్గర బాధపడ్డాడా? బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఇవన్నీ ఎవరు మాట్లాడాలి అంటే ఆయన మాట్లాడాలి, ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడాలి. మీకేంటి పని? అసలు వైసీపీ వాళ్ళకి పక్క పార్టీలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడడమే వీళ్ళ పని. అప్పుడు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి కూడా ఇలాగే మాట్లాడారు కదా. వాళ్ళకి ఎంత చెప్పినా సిగ్గు బుద్ధి రాదు. ఎవరైతే నష్టపోతున్నారో ఈ పెళ్ళిళ్ళ విషయంలో వాళ్ళు మాట్లాడాలి. ఎవరైతే నష్టపోతున్నారో, ఎవరైతే విక్టిమ్స్ అవుతున్నారో, బాధితులు ఎవరో బాధితులు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ 2-3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అంటే ఆ పెళ్ళిళ్ళ వల్ల బాధితులు ఎవరో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి. అంతేగాని అదేం సుమోటోగా తీసుకునే కేసు కాదు. అసలు వీళ్ళకి కేసుకి సుమోటోకి లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి తేడాలు తెలియవు వీళ్ళకి. తెలియక ఇట్లాంటి ప్రాలాపనలు పేలుతున్నారు. సరే, ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయాక అసలు ఎక్కడ ఏం జరిగినా చీమ చిటుక్కుమన్నా మాట్లాడే రోజమ్మ ఎక్కడికి వెళ్ళింది? అలాగే ఇప్పుడు కొత్త బిచ్చకాడు పొద్దెరగడని చెప్పి ప్రతి విషయానికి పరిగెట్టుకుని వచ్చి మాట్లాడే శ్యామల ఏమైపోయింది? యాంకర్ శ్యామల ఏమైపోయింది? ఎందుకు మాట్లాడట్లేదు యాంకర్ శ్యామల? వాళ్ళు మాట్లాడాలి కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లా? నన్ను ఇలా అన్నారు, నన్ను అలా అన్నారు. నిన్నగాక మొన్న రోజా ఏం మాట్లాడింది? ఎవ్వరు అడిగినా సరే నేను దర్శనాల గురించి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళ దగ్గరుండి నేను వాళ్ళకి దర్శనం చేయించాను, భోజనాలు పెట్టించి మరీ పంపించాను, రూములు తీపిచ్చాను. ఇట్లా చేస్తే విశ్వాసం లేనివాడు ఒకడు కిరాకార్పి గురించి ఇలా మాట్లాడుతున్నాడు, వాడి పాపం పండుతుంది అని మాట్లాడింది. అంటే నిన్నంటేనేమో నీకు అంత బాధ అవుతుంది, ఎదురోళ్ళని అంటే మటుకు మీకు పట్టదు. ఇప్పుడు ఇలాగ మాట్లాడినందుకు కిరణ్కి కేసు పెట్టారు. అయినా వీళ్ళు తృప్తి పడలా. ఇదంతా ఒక నాటకం డ్రామా అని మళ్ళీ ఒక మెలో డ్రామాకి తెరదీశారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇవి ఈ వ్యాఖ్యలు మట్టుకు ఆ రోజు భువనేశ్వర్ గారిని అన్నప్పుడు బాధపడ్డాం, భారతీదేవినన్నా భారతీరెడ్డినన్నా బాధపడ్డాం, రోజానన్నా బాధపడ్డాం. ఎవ్వరి గురించి, మహిళల గురించి మీరు రాజకీయ ఉద్దేశాలతోటి దురుద్దేశాలతోటి మీ కోపతాపాలకి మహిళల్ని అనాల్సిన అవసరం లేదు, వాళ్ళని బలిపశువుని చేసే హక్కు మీకు లేదు అని నేను క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను.
ఓకే.
అయితే ఈ నల్లపురెడ్డి Prasanna Kumar Reddy అనేవాడు పిచ్చివాడు అనే ముసుగులో దాక్కునే ప్రయత్నం చేయవచ్చు. అట్లాంటిది కూడా ఏమీ పట్టించుకోకుండా అతని పైన చర్యలు తీసుకోవాల్సిందే.
ఎంత త్వరగా తీసుకుంటారు అనేది ఇప్పుడు ఈ గవర్నమెంట్కి లిట్మస్ టెస్ట్.
ఓకే.
నేను ఈ గవర్నమెంట్ని కూడా నేను మాట్లాడుతున్నా.
ఓకే.
మీ ప్రభుత్వంలో సాధారణ మహిళకి అన్యాయం జరగకూడదు, మీ మీ ఇంటి వాళ్ళకి అన్యాయం జరగకూడదు, అలాగే మీ ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎవరికైనా ఒక ఓటర్కి కూడా అన్యాయం జరగకూడదు.
ఓకే.
అది మీ పరిపాలన అనిపించుకుంటుంది. మరి లోకేష్ ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, సమాధానం చెప్పాలి.
ఓకే అండి, thank you so much.